హలో అండి అందరికీ, this is Raj. ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరూ బాగున్నారు, బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను ఈరోజు. ఎక్కడికంటే నేను వెళ్ళేది ధర్మపురం నరసింహస్వామి ఆలయంకి వెళ్ళాను. ఎందుకో దర్శించుకోవాలనిపించింది నరసింహస్వామిని, వెళ్ళాను. ఎప్పుడు నా జీవితం బాగుండాలి, సుఖంగా ఉండాలి అని చెప్పేసి, అందరూ బాగుండాలి, నా ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలని చెప్పేసి మనసు ప్రశాంతత కోసం వెళ్ళాను. ఇక్కడ కరీంనగర్ నుంచి వెళ్తున్న దారి అనమాట ఇదంతా. సో చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి అది. ఈ దేవాలయం కరెక్ట్గా హైదరాబాద్ నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది, ధర్మపురంలో. చాలా మంచి ప్రసిద్ధిగాంచిన టెంపుల్ అది. సో నేను కరీంనగర్ నుంచి బైక్ మీద నేను మా వాళ్ళు కలిసి వెళ్ళామన్నమాట. చాలా బాగా అనిపించింది. అక్కడ వెదర్ కూడా చాలా బాగుంది, ఇంకా దారి కూడా చాలా చాలా బాగుంది, బాగా అనిపించింది నాకైతే రైడ్. సో ఇదంతా గోదావరి నది అంట, ఇదంతా గోదావరి నది మన అక్కడి నుంచి ఇక్కడ దాకా చాలా పెద్ద నది. సో ముందు ముందే నా గోదావరి నదిలో వెళ్ళి దండం పెట్టుకునేది అంతా ఉంటుంది. చూడండి, నేను కరీంనగర్ నుంచి మంచిర్యాల దాటి మంచిర్యాల మంచిర్యాల నుంచి అలా వెళ్ళాను అనమాట ధర్మపురి. చాలా ప్రకృతి చాలా అందంగా అనిపించింది, చాలా బాగుంది. అలాగే మనకి ఇష్టమైన వాళ్ళతో దేవాలయంకి వెళ్ళడం కూడా చాలా బాగా అనిపిస్తుంది. అదిగో నేను ధర్మపురం చేరుకున్నాను. చేరుకొని అదిగోండి అది కమాన్ అనమాట. ముందుకి ఆ కమాన్ నుంచి అలానే లోపలికి వెళ్తే టెంపుల్ వస్తుంది. ఎందుకో ఆ కమాన్ నుంచి లోపలికి వెళ్ళగానే అదొక పాజిటివ్ వైబ్ అనిపించింది నాకైతే, చాలా ప్రశాంతంగా అనిపించింది టెంపుల్ దారి అయితే. మేబీ ఆ పవర్ఫుల్ ఏమో పవర్ కావచ్చు, చాలా దూరం, దరిదాపుగా నేను ఒక ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ డ్రైవ్ చేశాను బైక్. ఇంకా మా వాళ్ళు అదే ఇష్టమైన వాళ్ళతో వెళ్తే అది ఒక కొత్త అనుభూతిగా ఉంటుంది, ఇంకా మనసు ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇదే ధర్మపురం. ఒక మనిషి లోపలికి వచ్చాను, ఇదే ధర్మపురం. చాలా బాగుంది వెదర్ కానీ, లోపల ఊరు లోపలికి వచ్చినప్పుడు అది ఒక పాజిటివ్ వైబ్స్ అనిపించింది. ఆ దేవాలయం కదా, చాలా పవర్ఫుల్ అంట. అది ఆధ్యాత్మిక ప్రయాణికులకి చాలా మంచి ప్రసిద్ధిగాంచిన దేవాలయం తెలంగాణలో. సో అనుకోవచ్చు అన్న ఏంటి ఈ మధ్యన మొత్తం బయట తిరుగుతున్నాడు, అవి ఇవి ఎక్స్ప్లోర్ చేస్తున్నాడు అని చెప్పేసి చాలామంది మన యూట్యూబ్ ఫ్యామిలీ అడుగుతున్నారు, ఎక్స్ప్లోర్ చేయన్న ప్లేసెస్, కూర్చునే మరి మాట్లాడుతున్నాం అని చెప్పేసి. కొత్తగా ఉంటుంది, అలానే కొంచెం మనసు అంతా డిస్టర్బ్డ్గా ఉంది కాబట్టి కొద్ది రోజులు అలా బయట తిరిగితే మంచిగా ఉంటుంది. కొంచెం దేవాలయాలు కొంచెం పాజిటివ్ వైబ్స్ ఇస్తాయి కదా, సో మంచి కొత్త ఆలోచనలు ఇస్తాయని చెప్పేసి నేను అలా దేవాలయాలు కూడా తిరుగుతున్నాను. సో నేను తిరిగే ప్రతిదీ, చూసే ప్రతిదీ మీకు చూపించాలనేది నాకు ఎప్పుడూ ఉంటుంది. ఇదంతా దేవాలయకి వెళ్ళిన దారండి, ఇలా కట్టారు. సో ఆటోమేటిక్గా మనకి దేవాలయంకి వెళ్తున్నాం అని అంటే అక్కడ వైబ్ మనకు అర్థమైపోతుంది, ఆటోమేటిక్గా కొట్టేస్తాయి పాజిటివ్ వైబ్స్, ఇక్కడ ఏదో దేవాలయం ఉందని చెప్పేసి. అది దేవాలయానికి ఉన్నది ఒక పవర్, పాజిటివ్ వైబ్స్ అనేది ఎప్పటికీ మనకి తెలిసిపోతుంటాయి ఆటోమేటిక్గా. సో బైక్ ఎక్కడ పెడదామని పార్కింగ్ కోసం వెతుక్కుంటే వెతుక్కుంటే యాక్చువల్గా ఆ టెంపుల్కి వెళ్ళే ముందు గంగలో గంగ గంగ దగ్గరికి పోయి ఆ వాటర్ దగ్గరికి పోయి మన తల మీద కొన్ని వాటర్ వేసుకొని ఆ తర్వాత నరసింహస్వామికి దర్శనం చేసుకోవాలంట. సో ఇది ఆ గంగ దగ్గరికి వెళ్ళే దారి. ఎప్పుడైనా మీకు ధర్మపురి వస్తే మీకు గైడ్లా కూడా పనిచేస్తుంది, అందుకే మేము మీకు కూడా చూపించాలనిపించి చూపిస్తున్నాను. ఆ కమ్మా నుంచి అలా లోపలికి రాగానే మీకు ఫస్ట్ నరసింహస్వామి టెంపుల్ కనపడుతుంది. అది దాటుకుని అట్లనే లోపలికి వస్తే మీ గంగ ఉంటుంది. అక్కడ కొన్ని స్నానం చేసేవాళ్ళు చేస్తారు, లేకపోతే తల మీద నార్మల్గా మన నెత్తి మీద చల్లుకుంటారు వాటర్. చల్లుకొని ఆ గంగకి ఆ గంగమ్మకి నమస్కారం పెట్టుకొని ఆ తర్వాత మనం నరసింహస్వామిని దర్శనం చేసుకోవాలన్నమాట. సో ఇది గంగకి వెళ్ళే దారి. ఈ దారి కూడా చాలా ప్రశాంతంగా ఉంది. సో ఎందుకంటే దేవుడు ఉన్న ఏరియా కాబట్టి ఆటోమేటిక్గా ప్రశాంతత అనేది ఉంటుంది, ఆ ప్రకృతిలోనే ఉంటుంది. సో అలానే బైక్ తీసుకొని పోయాం సరదాగా, తీసుకొని పోయి వెతికాం వెతికాం చాలామందిని అడిగాం. నేను కూడా వెళ్ళేది ఫస్ట్ టైమే కదా, సో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యా. కన్ఫ్యూజ్ అయిన తర్వాత దారి దొరికింది, మంచిగా వెళ్ళాం. కానీ టెంపుల్ నుంచి అక్కడికి కొంచెం దూరమే, లోపలికి వెళ్ళాలి బాగా, హాఫ్ కిలోమీటర్కి పైగానే ఉంటుంది. సో మేము అనుకున్నాం వచ్చేటప్పుడు బ్రిడ్జ్ కింద నుంచి వాటర్ చూపించాను కదా, ఆ వాటర్ ఇక్కడ మొత్తం గోదావరి నదే, గోదావరి నదితో నిండిపోయినది అనమాట. సో చాలా బాగా అనిపించింది టెంపుల్. ఇదిగోండి గంగ. ఇక్కడికి వచ్చా ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చాను, షూట్ మా వాళ్ళు షూట్ చేస్తున్నారు. సో అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళిన తర్వాత నేను గంగలో స్నానం స్నానం చేద్దాం అనుకున్నా, మళ్ళీ ఏం తెచ్చుకోలేదు టవల్ అదేమని చెప్పేసి నేను మామూలుగా వెళ్ళి గంగకి నమస్కారం పెట్టుకొని నెత్తి మీద వాటర్ చల్లుకొని నేను నరసింహస్వామికి దర్శించుకున్నాను. దీని తర్వాత అది కూడా మీకు చూపిస్తాను, చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఆ టెంపుల్ కూడా ఎలా ఉంటుంది ఏంటని అన్నీ చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా?
చూశారు కదా దేవాలయం ఎలా ఉందో, చాలా బాగుంది. చాలా పెద్ద దేవాలయం, చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా లోపలికి వెళ్ళేటప్పుడు కెమెరాస్, వీడియో వీడియో రికార్డింగ్ కానీ ఫోటోగ్రఫీ కానీ ఏది కూడా అలౌ చేయమని చెప్పారు. కానీ కష్టపడి మేము మీకు చూపించాలని చెప్పేసి వాళ్ళకి రిక్వెస్ట్ చేశాను. లోపల దేవుని మాత్రం తీయకూడదండి అని చెప్పి పర్మిషన్ ఎవరికి ఉండదు, అక్కడ బయట బోర్డ్స్ కూడా పెడతారు. సో ఎంతో కష్టంగా మీకు లోపలన్నీ చూపించాలని చెప్పేసి ఫోన్ తీసుకెళ్ళి చూపిస్తున్నా. కానీ ఆ దేవుణ్ణి మాత్రం డైరెక్ట్గా మనం చూపించకూడదు, మన మనసుకు ఉండాలి. అది వాళ్ళు చెప్పడం కాదు కానీ మనకు తెలియాలి, మనకు తెలిసి ఉండాలి. కాబట్టి నేను ఆయన చూపించలేదు. ఆయన చూపించేంత ధైర్యం కూడా నేను చేయలేను, చేయలేదు. బట్ ఆలయ ప్రాంగణం ఎట్లుంటుంది, ఇంత బాగుంటుంది అని చెప్పేసి మాత్రం చూపించాను. కానీ గుడిలోకి వెళ్ళిన తర్వాత మాత్రం మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. అలాగే ఆయన దర్శనం కూడా చాలా బాగా జరిగింది. దర్శించుకున్న, నా మనసులో ఉన్న కోరికను కోరుకున్నా, అది నెరవేరితే మళ్ళీ నేను ఆయన దగ్గరికి ఆయన దర్శనానికి వెళ్తానని అనుకున్నా. సో ఖచ్చితంగా నా మనసులో ఏముంది, ఏం కోరుకున్నది ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు, ఆ నమ్మకం నాకుంది. అదే నమ్మకంతో నేనున్నా, ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మళ్ళీ నేను ఆయన దగ్గరికి వెళ్తాను. సో చాలా బాగా జరిగింది. ఆ తర్వాత పూజ అంతా అయిపోయింది. ఇందులో చాలా గుళ్ళు ఉన్నాయండి. శ్రీరాముని శ్రీరాముని గుడి ఉంది, హనుమంతుని గుడి ఉంది, తర్వాత ఉగ్ర నరసింహస్వామి గుడి ఉంది, అమ్మవారి గుడి ఉంది. అవన్నీ దర్శనం చేసుకున్నా. ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత ప్రసాదం కోసం వెళ్ళాను. చాలా బాగా అనిపించింది. ప్రసాదం కూడా చాలా బాగుంది. అలా నడుచుకుంటూ వెళ్తున్నా అంటే అటు సైడ్ ఉంది, ఆ వెనక ఉందండి ప్ర ప్రసాదం ఇచ్చే ప్లేస్. సో నేను వెళ్ళడం ఫస్ట్ టైం కాబట్టి నాకు తెలియదు. అది ఉగ్ర నరసింహస్వామి, నాకు లెఫ్ట్ సైడ్లో ఉగ్ర నరసింహస్వామి ఆలయం ఉంది. సో తెలియకపోతే అక్కడ ఉండే వాళ్ళని అడిగితే చెప్పారు అక్కడ ఉంటుందని. సో వెళ్ళి తీసుకెళ్ళి ప్రసాదం కూడా తీసుకొని తిన్నాం. So thank you so much అండి. అందరూ బాగుండాలి, అందరూ చాలా బాగుండాలి అని నా మనస్ఫూర్తిగా నరసింహస్వామి కోరుకుంటున్నాం. Thank you all, love you all, జై హింద్.